Hi guys, నేను మీ Raju. Welcome back to our channel. ఈరోజు నంద్యాల జిల్లా డోన్ గురువారం ఎద్దుల సంతలో ఉన్నాం. ఈ ఎద్దుల సంతలో ఎద్దుల రేటు ఎలా ఉన్నారో రైతులు తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోని చివరి దాకా చూస్తే లైక్, షేర్, కామెంట్ చేస్తే మనం చేసుకుంటున్నాం. అలాగే ఒక చిన్న విన్నపం ఏంటంటే, రైతులు కొనుగోలుదారుల కోసం, అమ్మకదారుల కోసం సెల్ నెంబర్ చెప్తున్నారు. ఈ సెల్ నెంబర్ చెప్పిన రైతుల్ని టైం పాస్ ఫోన్ చేసి మీరు సతాయిద్దండి. ఎందుకంటే రైతులు చాలా మంది ఆవేదన వ్యక్తం చేస్తారన్న సెల్ నెంబర్ చెప్పడం వల్ల ఇది గుర్తు తెలియని వ్యక్తులు ఫోన్ చేసి సతాయిస్తారు అని అంటున్నారు. కాబట్టి మీరు ఇప్పటికైనా కొంచెం దయ తెలిసి టైం పాస్కి అయితే దయచేసి ఫోన్ చేద్దండి. ఒకవేళ కావాలనుకున్నప్పుడైతే ఫోన్ చేయండి, పర్లేదు, కానీ టైం పాస్కి అయితే ఫోన్ చేయొద్దండి. అన్న ఎంత చెప్తున్నా రేటు? మొత్తం ఆవు దూడ మొత్తం
దూడ ఆవు కలిసి యాభై వేలు చెప్పినాను.
యాభై వేలు చెప్పినావు. ఏమన్నా అడిగిరా?
అడుగుతున్నారు.
ఏ ఏ రేటు కడుతున్నారు అప్పుడే?
నలభై రెండు నలభై మూడు ఇస్తావా అంటున్నారు. నేను యాభై అయితే ఇస్తాను.
యాభై అయితే ఫైనల్ ఇస్తావు. ఎన్ని ఎన్ని లీటర్ ఇస్తావు పాలు?
పొద్దునేడు రెండు, ఒకటి, ఒకటిన్నర.
పొద్దున్న రెండు, సాయంత్రం ఒకటి, ఒకటి, ఒకటి. ఎన్ని ఎన్ని నెలలు?
దూడనా? దూడ నెల దూడ.
ఎవరు?
దేవరబండ.
వ్యాపారమా రైతా?
రైతు రైతు.
రైతువేనా?
నెంబర్ చెప్పు నువ్వు.
ఫోన్ నెంబర్ రేపు
ఫోన్ నెంబర్
అవునా? చెప్పనా?
తొంభై ఒకటి డెబ్బై ఏడు ముప్పై ఎనిమిది ఎనభై ఐదు సున్నా రెండు.
పేరంటే పేరు?
జగదీశ్వర్ రెడ్డి.
ఎంత చెప్తున్నారా?
అన్న ఏం చెప్తున్నా?
నలభై ఐదు వేలు చెప్పినావనా?
నలభై ఐదు వేలు ఆవు చెప్తివి. ఎన్ని రోజులు అయ్యి?
నెల నెల వెళ్ళిపోయిందన్నా.
నెల వెళ్ళిపోయింది. పాలు ఏ రకంగా ఇస్తుంది అప్పుడే?
పొద్దున రెండు, సాయంత్రం ఒకటిన్నర ఇస్తుంది.
సాయంత్రం ఒకటిన్నర ఇస్తుంది. ఏమన్నా అడుగుతున్నారా రేటు?
అడుగుతున్నారు అడుగుతున్నారన్నా.
ఏ రేటు అడుగుతున్నారు అప్పుడే?
ఇరవై ఆరు ఇరవై ఏడు వరకు అడుగుతున్నారు. ఇవ్వకున్నాం.
ఇరవై ఆరు ఇరవై ఏడు అడుగుతున్నారు. ఎంతకి ముప్పై ఐదుకి అయితే ఇస్తావా?
ముప్పై ఐదుకి అయితే ఇస్తాను లాస్ట్. అంత తక్కువ.
వ్యాపారమా రైతా?
రైతులం మేము, వ్యాపారస్తులం కాదు, రైతులమే. వ్యాపారస్తులం కాదు, రైతులమేలే.
ఫోన్ నెంబర్ ఏమో?
తొంభై ఐదు ఎనభై ఒకటి పదిహేడు ఎనభై నాలుగు ముప్పై ఎనిమిది.
పేరేనా?
ఇమానియల్.
ఎవరు?
అల్లుగుండు.
అల్లుగుండు రైతువే.
రైతులమే.
అంటే వెల్దుర్తి అవతల
వెల్దుర్తి అవతల ఐదు కిలోమీటర్లు.
అన్న ఏం చెప్తున్నా రేటు?
ఒకటి ఇరవై చెప్తానా.
లక్ష ఇరవై చెప్తివి.
అవునా?
సేద్యాన్నేనా?
సేద్యాన్నేనా. రాజు కూడా వస్తుంది.
పండగ ఎక్కినారా నేర్పియాలంగా?
మన నేర్పినాం.
నేర్పినారు పండగ కూడా.
నేర్పినామన్నా.
యావరిది?
యాపదినే.
యాపది. ఎన్ని పళ్ళది ఇది?
ఆరు పళ్ళు.
ఆరు పళ్ళు అంటే బండకి ఎక్కితే పాల పళ్ళు అంటారు కదా, మా సేద్యానికి అయితే ఆరు పళ్ళు. ఏం అడుగురా?
అడుగుతున్నారన్నా.
ఏ రేటు అడుగుతున్నారు అప్పుడే?
ఎనభై ఐదు కడుతున్నారన్న.
ఎంతకి ఇద్దాం లాస్ట్ నువ్వు?
తొంభై ఐదుకి ఇస్తానన్న.
తొంభై ఐదుకి అయితే ఇస్తావు. ఎవరు?
యాపదినే.
వ్యాపారమా రైతా?
రైతులమే.
రైతులమేనా?
అంటే సేద్యం చేస్తుంటే
అవనా చేస్తాం, చేద్దాం కూడా పోతానా?
సేద్యానికి కూడా. ఏమన్నా అదరడం బెదరడం
ఏమందన్నా?
ఏమన్నది?
అరే
ఫోన్ నెంబర్ చెప్తా?
నాకు చదువు రాదే.
ఫోన్ నెంబర్ ఏమైనా సెల్ అన్నది చెప్పు చెప్పా.
చెల్లింది పట్టు.
నెంబర్ వచ్చేసి nine five one five eight nine zero six three zero. తెలుగులో చెప్తాను, తొంభై ఐదు పదహైదు ఎనభై తొమ్మిది సున్నా ఆరు మూడు సున్నా. ఇది యాపతిన్నది. ఇది ఎవరన్నా కొనుగోలు చేయాల్సిన వాళ్ళు ఫోన్ చేయొచ్చు ఈ నెంబర్కి. ఓహో, అన్న ఏం చెప్తున్నా?
ఒక్క లక్ష అరవై వేలకు చెప్తున్నాము, నలభై వేలకు అడుగుతున్నారు. ఇయ్య అడుగుతున్నారు.
లక్ష నలభైకి అడుగుతున్నారు. నువ్వు ఎంతకి ఇద్దాం లాస్ట్?
నలభై ఐదుకి వెళ్ళాను ఫిక్స్ అయినాము.
లక్ష నలభై ఐదుకి ఇద్దామని ఉన్నావు.
ఒక వెయ్యి అటు ఇటు నడుస్తుంది ఇంకా బేరం అట్లా.
ఎన్ని పళ్ళతో ఉండవు ఇవి?
అన్నీ వేసింది.
అదే సేద్యానికి వాడినారా ఏమన్నా బండకి కానీ వాడినారా?
ఒకవేళ చేద్దాం అనుకున్నాం, బాగా లైట్గా వేసినాం అంతే.
బండకి అలవాటు నేర్పుకుంటే లైట్ ఒక ప్రాక్టీస్లో ఉంది, ఇంకా నేర్పించుకోవాలి ఇంకా.
అట్లా అట్లా.
ఎవరు ఇవి కానీ పందిర పర్లేవేనా?
Pandirlapalle
ఫోన్ నెంబర్ రేపు
nine triple zero three seven four eight five nine.
పేరేనా?
Nagalaiah, Pandirlapalle, Krishnagiri మండలం.
Nagala. ఎవరు? పందిర్ల పల్లెనే. అన్న ఏం చెప్తున్నా రేటు?
అరవై నాలుగు చెప్పినా.
అరవై నాలుగు. ఎన్ని పళ్ళతో ఉందన్నా?
రెండు పళ్ళన్న.
రెండు పళ్ళు. యాభై పోతుంది ఇది?
రెండు పక్కల పోతుందన్న.
రెండు దిక్కులు పోతుంది. మెయిన్
నేను ఎడమలకు బాగా పోతుంది.
చేయడం బాగా పోతుంది. ఏమైనా అడుగుతున్నారా?
అడుగుతున్నారన్నా.
ఏ రేట్లో అడుగుతున్నారు?
యాభై రెండుకి అడిగినారన్న.
ఎంతకి ఇద్దాం లాస్ట్ నువ్వు?
యాభై నాలుగు యాభై ఐదుకి అయితే ఇద్దామని.
యాభై నాలుగు, యాభై ఐదు. ఏ ఒకటే తెచ్చినావు? ఒకటే పోదాన్ని అమ్మేస్తుంది.
ఓదా ఓదాన్ని అమ్మేసినా.
వ్యాపారం రైతానా?
రైతే.
ఫోన్ నెంబర్ చెప్పనా?
తొంభై యాభై తొమ్మిది ముప్పై ఆరు అరవై తొమ్మిది ఎనభై రెండు.
పేరేనా?
రామకృష్ణ, దేవరబండ.
ఎవరంటే? దేవరబండ. రైట్. అన్న ఏం చెప్తున్నా రేటు?
లక్ష పన్నెండు చెప్పినా.
లక్ష పన్నెండు. ఏం అడుగుతున్నారా?
అడుగుతారు
ఏ రేట్లో అడుగుతున్నారన్నా?
అడుగుతారు.
లక్ష లోపల అడుగుతున్నారు. లక్ష పైన ఇద్దామని నువ్వు. వ్యాపారమా రైతానా?
వ్యాపారమేనా?
వ్యాపారం. ఎన్ని పళ్ళతో ఉందన్నా?
ఇది ఆరు పళ్ళ, ఇది నాలుగు పళ్ళ.
ఇది ఆరు, ఇది అది నాలుగు. ఫోన్ నెంబర్ చెప్పన్నా?
Seven six zero one zero eight four four two eight four.
పేరేనా?
Kishore, Vemugodu.
ఎవరు? Vemuluru. అన్న ఏం చెప్తున్నా రేటు?
ఒకటి పదహైదు చెప్పినాను.
ఒకటి పది. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఆరు పళ్ళు.
ఆరు ఆరు పళ్ళు, రెండు వేలకు ఆరు ఆరు. ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారు అన్న.
ఏ రేట్లో అడుగుతున్నారన్నా?
తొంభై తొంభై ఐదు అంటున్నారు.
ఎంతకి ఇద్దాం లాస్ట్?
మళ్ళీ లక్షకి పైన వెళ్ళాలనుకోమే ఎట్లా పోతాము.
వ్యాపారమా రైతానా?
రైతు.
రైతు అన్న. ఫోన్ నెంబర్ చెప్పన్నా?
ఎనభై ఎనిమిది ఎనభై ఆరు ఇరవై ఒకటి ఎనభై ఒకటి యాభై మూడు.
పేరేనా?
సూర్యచంద్రారెడ్డి.
ఎవరన్నా?
బురందుడి.
ఎక్కడన్నా? యా మండలం?
బెలగల్ మండలం.
బెలగల మండలం అంటే ఆదూన్ సైడా? ఎక్కడ?
ఈడ కోడుమూరు.
మూడు మూడు సైడు. ఏనా వ్యాపారం ఎట్లుంది?
ఏం డల్లు ఉంది అలా.
ఎలా ఉంది?
పైకి రా.
ఏం చెప్తే?
పదహారు పదహారు
పదహారు వేలు. యారిది అంటే యా ఊరిది?
ఎరకల చెరువు.
ఎదకల చెరువుదా? వ్యాపారమా రైతా?
రైతే.
రైతువేనా? మందలేదా ఇంటికాడ సాగునేదేనా?
ఇవాళ ఇంటికాడ ఇంటికాడది.
ఇంటికాడ. ఫోన్ నెంబర్ రేపు?
డెబ్బై ఆరు డెబ్బై ఎనభై ఆరు ఇరవై ఆరు తొంభై ఒకటి.
పేరేంటివి?
పేరు రామాంజనేయులు.
ఎరకల చెరువు. ఎంతకి ఇస్తావు లాస్ట్ అప్పుడేది?
లాస్ట్ పద్నాలుగు.
బాబాయ్ దూడలు ఎంత చెప్తావు రేటు? ఎంత చెప్తావు రేటు?
అరవై ఎనిమిది.
అరవై ఎనిమిది వేలు చెప్తివి. ఏమన్నా అడిగిరా రేటు?
అడగలే అడగలే.
ఏం అడగలే. అరవై ఎనిమిదికి ఇద్దామా ఏమైనా తగ్గించుకుంటావా రేటు?
తగ్గించుకుంటా.
తగ్గించుకుంటావా? ఎంత వయసు?
నాలుగు ఉంటాయి.
ఒక ఐదు ఆరు నెలలు ఉంటుందా? ఎవరు?
కొమ్మేరి.
కొమ్మెర్రి సిద్ధనగట్టు. రైతువా వ్యాపారమా?
అయితే
రైతువేనా? ఇవి జాతి అది ఇది జాతి జాతి
తూర్పునాడు కులమే, ఒంగోలు జాతి.
ఒంగోలు జాతి, తూర్పు నాటివి. ఒంగోలానా? ఒంగోలు. పేరు మీ పేరు అనుకు సార్?
నా పేరు రాముడు.
రాముడా. ఫోన్ నెంబర్ ఏమన్నా చెప్తావా? అన్న ఎంత చెప్తావా?
డెబ్బై ఎనిమిది చెప్పినాను.
డెబ్బై ఎనిమిది. ఎంత ఉంటుంది వయసు దీనికి?
సంవత్సరం లోపు.
సంవత్సరం అంతే. ఏం అడుగుతున్నారు రేటు?
అడుగుతున్నారు అరవై అరవై ఐదుకి అడుగుతున్నా.
ఫైనల్ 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 ఎంత ఇద్దామని?
డెబ్బై పైన అయితే ఇద్దాం.
ఫోన్ నెంబర్ చెప్పన్నా?
Nine six zero double three nine eight seven five two.
పేరు పేరేనా?
Damodar Reddy.
ఎవరన్నా?
Chillabanda.
జాతి ఏమన్నవి?
కోదాడ నుంచి ఒంగోలు.
కోదాడ ఒంగోలు.
కోదాడ నుంచి చేస్తాం.
అన్న ఏం చెప్పారన్నా? అంతా ఒకటోటి ఒక సైజు ఉన్నాయి.
ఏ ఆరున్నా
అవి అవి ఎంత చెప్తివి?
ఇవి నలభై ఆరు.
ఎంత వయసు దీనికి?
ఇవి మూడు నెలలు.
మూడు నెలలు. ఇవి
ఇవి ఆరు నెలలు.
ఇవి ఆరు నెలలు. ఇవి ఎంత చెప్తే రేటు?
ఈ రెండు అయితే
డెబ్బై ఎనిమిది. ఇది కానీ ఒకటే కదా, ఇదంతా ఒకటే సపరేట్ అయినా సైజు ఒకటే ఉన్నాయి ఇవి. ఎవరు?
చిల్లవండ.
ఫోన్ నెంబర్ రేపు?
Nine double five three seven three one eight nine three.
పేరేనా?
Lakshmana.
So ఇవి జాతి ఆ జాతి అన్న ఇవన్నీ?
Ongole జాతి.
ఇవన్నీ ఒంగోలు జాతి.
నా ఇంట్లో స్వామి, నా ఆవులు అన్న. మా మనం మామూలు వ్యాపారము.
అన్న ఏం చెప్తున్నా రేట్లు? అంటే ఒకటోటి ఒక సైజు ఉన్నాయి కదా,
ఆరు
ఇవి ఎంత చెప్తుంది రేటు?
ఎనభై రెండు చెప్పినాం.
ఈ వయసు ఎంత ఉంది దీనికి?
ఎనిమిది నెలలు.
ఎనిమిది నెలలు. సైజు
సైజు ఐదు జాన్లు ఉంటాయి.
ఇదేనా? ఇవెంత? ఇవెంత?
ఇవి యాభై ఆరు చెప్పిన.
యాభై ఆరు. అవి పెద్ద సైజు ఉన్నట్టున్నాయి. అవి ఎంత?
ఇవి అరవై ఎనిమిది.
అరవై ఎనిమిది. ఫోన్ నెంబర్ చెప్పన్నా.
తొంభై నాలుగు తొంభై ఒకటి ఎనభై ఐదు ఎనభై ముప్పై ఆరు.
పేరేనా?
కోటకొండ వెంకటరాముడు.
వ్యాపారమా రైతా?
వ్యాపారం.
అన్న ఏం చెప్తున్నా రేటు?
తొంభై వేలు చెప్పినా.
తొంభై వేలు. సైజ్ ఎంత అన్న?
సైజు ఉంటాయి మూడు మూడు దగ్గర ఉంటాయి.
వయసు ఎంత ఉంటుంది దీనికి?
పాల పాలలోనా
పాల పండే కదా. వయసు అప్పుడే ఒక సంవత్సరమా?
సంవత్సరంన్నర ఉంటాయి.
సంవత్సరంన్నర ఉంటుంది కదా. ఏమన్నా అడిగిరా రేటు?
అడుగుతున్నారన్నా.
ఏ రేట్లు అడుగుతున్నారు అప్పుడే?
డెబ్బై ఎనిమిదికి అడుగుతున్నాం.
డెబ్బై ఎనిమిదికి అడుగుతున్నారు. ఎంతకి ఇద్దాం నువ్వు లాస్ట్?
ఎనభై ఐదుకి ఇస్తాం.
ఎనభై ఐదుకి అయితే ఇద్దాం నువ్వు. ఫోన్ నెంబర్ చెప్పన్నా.
Six three zero three one three nine zero nine seven.
పేరేనా?
Shivanna, Engalampalle.
ఎవరు? ఎంగళంపల్లె. వ్యాపారమే కదా, మళ్ళీ వారం వారం వస్తావు.
వ్యాపారం వారం వారం.
అన్న ఏం చెప్తున్నా?
అరవై వేలు చెప్పినాం సార్. అరవై వేలు చెప్పినాం.
అరవై వేలు చెప్పినావు. పాల పనులా పళ్ళు ఏమైనా లేచినా?
పాల పళ్ళు గిల్లు వేసేయలేదు. పాల వాళ్ళు
పాల గిల్ల ఏం లేదా, పాల పనులే కదా. ఏం అడుగుతున్నారా రేటు?
యాభై ఐదు వరకు అడిగినారు.
యాభై. నువ్వెంతకి ఇద్దాం లాస్ట్లో?
లాస్ట్ రెండు తక్కువ అయితే ఇస్తాను.
ఎవరు?
కొంగనపాడు సార్, కల్లూరు మండలం.
ఫోన్ నెంబర్ రేపు.
తొంభై ఏడు సున్నా నాలుగు యాభై ఏడు యాభై ఒకటి సున్నా రెండు.
పేరు?
కొంగనపాడు పెద్ద నాగరాజు.
అన్న అన్న ఏం చెప్తున్నా?
ఇవే తొంభై వేలు చెప్పినాము. తొంభై.
తొంభై వేలు. ఎంత ఉంటుంది వయసు దీనికి?
దీనికే ఎనిమిది నెలల దుళ్ళు.
ఎనిమిది నెలల దూరం తొంభై వేలు చెప్పినావు. ఏం అడుగుతున్నారా రేటు? అడుగుతున్నారా రేటు?
అడుగుతున్నారు.
ఏ రేట్లలో?
డెబ్బై ఎనిమిదికి అడుగుతున్నారు.
డెబ్బై ఎనిమిదికి అడుగుతున్నారు. ఎంతకి ఇద్దాం నువ్వు లాస్ట్?
ఎనభైకి అయితే ఇస్తామన్నా.
ఎనభైకి అయితే లాస్ట్ ఫైనల్ ఇద్దామని. ఫోన్ నెంబర్ రేపు.
పాల వాళ్ళు చెప్పేకి రాదు నాకు నంబర్.
ఫోన్ నెంబర్ చెప్పకరా సరే. పేరు?
అంకలప్ప కొట్టుకున్నారంటే చూడు నంబర్.
వద్దు సార్లే. వస్తుంటే వాళ్ళు రెగ్యులర్గా.
వస్తాను.
రైట్.